ఈ కథ అమెరికాలోని అలబామా రాష్ట్రంలో ఉన్న మేకోంబ్ అనే ఒక చిన్న గ్రామంలో మొదలవుతుంది. అది పంతొమ్మిది వందల ముప్పైల కాలం. ప్రపంచమంతా ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతున్న రోజులు. ఆ ఊరి దుమ్ములో, పాతకాలపు చెట్ల నీడలో ఒక చిన్నారి నవ్వు వినిపిస్తుంది. ఆమె పేరే స్కౌట్. తన అన్నయ్య జెమ్, వాళ్ళ నాన్న అట్టికస్ ఫించ్తో కలిసి ఆమె అక్కడ నివసిస్తూ ఉంటుంది. అట్టికస్ ఒక లాయర్. కానీ ఆ ఊరి వాళ్ళ దృష్టిలో ఆయన కేవలం ఒక లాయర్ మాత్రమే కాదు, ఒక నిలువెత్తు నిజాయితీ. స్కౌట్, జెమ్ల బాల్యం చాలా సరదాగా సాగిపోతుంటుంది. వేసవి సెలవుల్లో వాళ్ళ స్నేహితుడు డిల్తో కలిసి వాళ్ళు చేసే అల్లరి, ఆ పక్కనే ఉండే ఒక పాత ఇంట్లో నివసించే బూ రాడ్లీ అనే వ్యక్తి గురించి వాళ్ళు అల్లుకునే కథలు, ఇవన్నీ చూస్తుంటే ప్రపంచం ఎంత అందంగా ఉందో అనిపిస్తుంది. బూ రాడ్లీ ఎప్పుడూ బయటికి రాడు. అందుకే ఊరి పిల్లలందరికీ అతనంటే ఒక వింత భయం, ఒక తెలియని కుతూహలం. అతనొక రాక్షసుడని, రాత్రిపూట బయటికి వచ్చి చెడ్డ పనులు చేస్తాడని రకరకాల పుకార్లు. కాని నిజానికి ఆ గోడల వెనుక ఉన్న మనిషి ఎవరు? అది ఎవరికీ తెలియదు. ఒకరోజు ఆ ఊరి ప్రశాంతతను చెడగొడుతూ ఒక తుపానులాంటి వార్త వస్తుంది. టామ్ రాబిన్సన్ అనే ఒక నల్లజాతీయుడు ఒక తెల్లజాతి అమ్మాయిని వేధించాడనే నిందతో అరెస్టవుతాడు. ఆ కాలంలో నల్లజాతీయుల పట్ల ఉన్న వివక్ష అంతా ఇంతా కాదు. వాడు తప్పు చేసినా చేయకపోయినా నల్లగా ఉన్నాడంటే చాలు, వాడు నేరస్థుడే అనే భావన ఆ ఊరి రక్తంలో ప్రవహిస్తోంది. కానీ అట్టికస్ ఫించ్ మాత్రం అందరిలా ఆలోచించలేదు. ఆయన టామ్ రాబిన్సన్ తరపున వాదించాలని నిర్ణయించుకుంటాడు. ఇక్కడి నుంచే కథ ఒక లోతైన మలుపు తిరుగుతుంది. అట్టికస్ తీసుకున్న ఈ నిర్ణయం ఊరి వాళ్ళందరికీ ఆగ్రహం కలిగిస్తుంది. మన జాతి మనిషి అయ్యుండి ఒక నల్లవాడిని కాపాడతారా అంటూ అట్టికస్ని నిందిస్తారు. ఆయన పిల్లలను కూడా స్కూల్లో హేళన చేస్తారు. కాని అట్టికస్ తన పిల్లలకు ఒక గొప్ప పాఠం చెప్తాడు. పిల్లలు, మీరు రేపు పెరిగి పెద్దయ్యాక ఈ ప్రపంచాన్ని చూసినప్పుడు ఒక మనిషిని అతని రంగును బట్టి కాకుండా అతని మనసును బట్టి చూడటం నేర్చుకోండి. ఎవరైనా సరే వాళ్ళ చెప్పుల్లో కాళ్లు పెట్టి నడిస్తేనే కాని వాళ్ళ బాధ ఏంటో మనకు అర్థం కాదు అని చెప్తాడు. ఆయన మరో మాట కూడా చెప్తాడు. అదే ఈ కథకు ప్రాణం. మీరు కావాలంటే తోటలో ఉన్న హాని చేసే పక్షులను వేటాడండి. కానీ మోకింగ్ బర్డ్, ఒక రకమైన కోకిల లాంటి పక్షిని మాత్రం ఎప్పుడూ చంపకండి. ఎందుకంటే అది ఎవరికీ ఏ హాని చేయదు. అది కేవలం తన మధురమైన గొంతుతో మనకు సంగీతాన్ని మాత్రమే పంచుతుంది. అలాంటి అమాయకమైన పక్షిని చంపడం మహాపాపం. కోర్టులో విచారణ మొదలవుతుంది. ఆ గదిలో ఉన్న వాతావరణం చాలా ఉద్రిక్తంగా ఉంటుంది. అట్టికస్ తన మేధస్సుతో, సాక్ష్యాలతో టామ్ రాబిన్సన్ నిర్దోషి అని నిరూపిస్తాడు. ఆ అమ్మాయి తండ్రి బాబ్ ఈవిల్ స్వయంగా ఆమెను కొట్టాడని, టామ్ చేయని తప్పుకు బలవుతున్నాడని స్పష్టంగా అర్థమవుతుంది. కానీ చివరకు ఏం జరుగుతుంది? న్యాయం గెలుస్తుందా? ఆ జ్యూరీ సభ్యులందరూ తెల్లజాతీయులే. వాళ్ల కళ్లకు నిజం కనిపించినా మనసులో ఉన్న కులం, రంగు అనే ముసుగులు సత్యాన్ని ఓడిస్తాయి. టామ్ రాబిన్సన్ నేరస్తుడని తీర్పు ఇస్తారు. ఆ తీర్పు విన్నప్పుడు స్కౌట్, జనంల కళ్లలో నీళ్లు తిరుగుతాయి. ప్రపంచం ఇంత అన్యాయంగా ఉంటుందా అని వాళ్ళు ప్రశ్నించుకుంటారు. జైలు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ టామ్ రాబిన్సన్ ప్రాణాలు కోల్పోతాడు. ఒక అమాయకపు మోకింగ్ బర్డ్ వేటగాడి తుపాకీకి బలైపోతుంది. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. తన పరువు తీశాడన్న కోపంతో బాబ్ ఈవల్ అట్టికస్ పిల్లల మీద దాడి చేస్తాడు. చీకటిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆ పిల్లలను ఒక అపరిచిత వ్యక్తి కాపాడతాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఇన్నాళ్లుగా పిల్లలు భయపడుతున్న అదే బూ రాడ్లీ. అతను సమాజానికి దూరంగా ఉన్నాడేమో కానీ అతని మనసులో మానవత్వం చావలేదు. బాబ్ ఈవల్ ఆ పెనుగులాటలో చనిపోతాడు. చివరగా స్కౌట్ బూ రాడ్లీని తన ఇంటి వరకు చేయి పట్టుకుని తీసుకెళ్తుంది. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, బూ రాడ్లీ కూడా ఒక మోకింగ్ బర్డే అని. అతను ఎవరికీ హాని చేయలేదు, కేవలం తన లోకంలో తాను ఉంటూ అవసరమైనప్పుడు ప్రాణాలను కాపాడాడు. లోకం అతన్ని పిచ్చివాడని, రాక్షసుడని ముద్రవేసినా అతని లోపల ఒక పసిపిల్లాడిలాంటి మనసు ఉందని ఆమె గ్రహిస్తుంది. ఈ కథ మనకు నేర్పేది ఒక్కటే. మనం బ్రతుకుతున్న ఈ సమాజంలో ఎందరో టామ్ రాబిన్సన్లు, ఎందరో బూ రాడ్లీలు ఉంటారు. వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా మన అపోహల వల్ల, మన వివక్ష వల్ల వాళ్లను మనం మానసికంగానో శారీరకంగానో చంపేస్తుంటాం. ఒక మనిషిని ప్రేమించలేకపోయినా పర్వాలేదు, కానీ ఏ తప్పు చేయని అమాయకుడిని బాధిస్తే అంతకన్నా పెద్ద నేరం మరొకటి ఉండదు. అట్టికస్ ఫించ్ లాంటి వ్యక్తులు ఉండబట్టే ఈ ప్రపంచం ఇంకా నిలబడి ఉంది. అన్యాయం జరుగుతున్నప్పుడు మౌనంగా ఉండటం కూడా నేరమే అని ఈ కథ ప్రతి ఒక్కరి గుండెను తడుతుంది. జీవితం అంటే కేవలం గెలవడం మాత్రమే కాదు, ఓడిపోతామని తెలిసినా సరే నిజం కోసం పోరాడటమే అసలైన ధైర్యం. ఆ ధైర్యం మనందరిలోనూ ఉండాలి. ఆ మోకింగ్ బర్డ్ పాట ఎప్పటికీ ఆగిపోకూడదు.